Welcome to CMD News. నా పేరు కామాక్షి. ముందుగా నేటి వార్తా విశేషాలు.
కావలి పట్టణంలో ఐకానిక్ సెల్ఫీ పాయింట్ వద్ద ఎమ్మెల్యే దగుమాటి వెంకటకృష్ణారెడ్డి ఆధ్వర్యంలో ఘనంగా 76వ గణతంత్ర దినోత్సవ వేడుకలు జరిగాయి. 100 అడుగుల స్తూపంపై జాతీయ జెండా ఆవిష్కరించిన ఎమ్మెల్యే దగుమాటి వెంకటకృష్ణారెడ్డి. జెండా వందనం కార్యక్రమంలో పాల్గొన్న Kavali RDO Vamsikrishna, municipal commissioner Shravan Kumar, Kavali tahsildar Shravan Kumar, police అధికారులు. ఆకట్టుకున్న బాలబాలికల సాంస్కృతిక కార్యక్రమాలు. గణతంత్ర దినోత్సవ వేడుకల్లో భారీగా పాల్గొన్న విద్యార్థులు. సెల్ఫీ మామగా పిలుచుకునే ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డితో ఫోటోలు దిగేందుకు పోటీ పడ్డ చిన్నారులు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ సెల్ ఫోన్, సైన్స్, ఉద్యోగాలపై మక్కువతో దేశభక్తిని మర్చిపోతున్నామని, జెండా నీడన మనం స్వేచ్ఛగా ధైర్యంగా బతుకుతున్నామని, 3 కోట్ల మంది ఆత్మతర్పణం చేస్తే మనకు స్వాతంత్ర్యం వచ్చిందని, 1950 జనవరి 26 రాజ్యాంగం పుట్టినరోజే గణతంత్ర దినోత్సవమని, మహనీయుల త్యాగాల ఫలితాలను మరవవద్దని, కాస్మోపాలిటన్ సిటీగా కావలి రూపాంతరం సీఎం చంద్రబాబు సారథ్యంలో కూటమి ప్రభుత్వాల ప్రణాళికలు, అధికార యంత్రాంగం సహకారంతో కావలి కనకపట్నంగా కాస్మోపాలిటన్ సిటీగా రూపాంతరం తథ్యమని అన్నారు. జల, వాయు, ఉపరితల రవాణా మార్గాలు, రామాయపట్నం పోర్ట్, ఫిషింగ్ హార్బర్, త్వరలో రానున్న Damavaram port, number 16 highway, railway line అనుసంధానమై ఉన్న కారణంగా అందుబాటులో వేగవంతమైన రవాణా వ్యవస్థ, 1,00,000 మందికి ఉపాధినిచ్చే 1,25,000 కోట్ల రూపాయల బీపీసీఎల్ రిఫైనరీ ప్రాజెక్టుకు జూన్, జూలై నెలల్లో శంకుస్థాపన జరిగే అవకాశం ఉందని, ఇండోసిల్తో పాటు మరిన్ని ప్రాథమిక సంస్థలు కార్యకలాపాలకు సిద్ధం చేస్తున్నామని, ప్రాజెక్టులన్నీ ప్రారంభమైతే ప్రస్తుత కావలి జనాభా 1.5 లక్షల నుండి 7.5 లక్షలకు చేరుకునే అవకాశం ఉంటుందని, జాతీయ అంతర్జాతీయ సంస్థల రాకతో కాస్మోపాలిటన్ నగరంగా రూపుదిద్దుకోవడం, బ్రహ్మంగారు చెప్పిన కనకపట్న జోస్యం సాకారం కావడం తథ్యం, మౌలిక వసతుల కల్పనే లక్ష్యమని, సాగునీరు, మంచినీరు, రోడ్లు, మురుగునీరు ఇలా అన్ని వ్యవస్థలన్నీ ప్రజలకు అవసరమైన రీతిలో తీర్చిదిద్దడం లక్ష్యమని, పెద్దపవని రోడ్డుకు railway under pass, fire office road ఎదురుగా వెంగళరావు నగర్ను అనుసంధానం చేస్తూ ఆర్ఓబీ నిర్మాణానికి డిపిఆర్లో సిద్ధం, త్వరలో కార్యరూపంలోకి వస్తుందని, వెంగళరావు నగర్, ఇందిరమ్మ కాలనీ, ముసునూరును అనుసంధానిస్తూ అంతర్గత వలయ రహదారి నిర్మాణం, ఉదయగిరి రోడ్డును కలుపుకొని పట్టణ పడమటి వైపు నుంచి ముసునూరుపై తట్టు నుంచి జాతీయ రహదారికి కలుపుతూ బైపాస్ నిర్మాణానికి ప్రతిపాదనలు, కేంద్ర మంత్రి గడ్కరీకి ప్రతిపాదనలు త్వరలో ఆమోదం పొంది కార్యరూపంలోకి వస్తాయని, 56 కోట్లతో చేపట్టిన అమృత్ 1 పనులు పూర్తి చేసి 7,500 నివాసాలకు కొత్తగా కుళాయి కనెక్షన్, అమృత్ 2 ద్వారా మంచినీటి సమస్యలకు సమస్య పరిష్కారం, జల్ జీవన్ మిషన్ ద్వారా మంచినీటి సమస్య లేని గ్రామ సీమల లక్ష్యం, సాగునీటి పరంగా నియోజకవర్గాన్ని డెల్టాగా తీర్చిదిద్ది ప్రతి రైతు మోములో ఆనందం చూడడమే లక్ష్యమని, పట్టణంలో 16 కోట్ల రూపాయలతో సీసీ రోడ్ల నిర్మాణానికి కసరత్తు, మరిన్ని రోడ్లకు ప్రతిపాదనలు చేశారని, రూరల్ ప్రాంతాలలో 27 కోట్ల రూపాయలతో సీసీ రోడ్ల నిర్మాణం, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు, CM Chandrababu, deputy CM Pawan Kalyan సహకారంతో అధికార యంత్రాంగాన్ని సమన్వయం చేసుకుని నియోజకవర్గాన్ని నెంబర్ 1గా తీర్చిదిద్దడమే లక్ష్యమని, ఈ కార్యక్రమానికి పెద్ద ఎత్తున విచ్చేసిన విద్యార్థిని విద్యార్థులకు నా అభినందనలని గణతంత్ర దినోత్సవం సందర్భంగా ఆర్డీఓ కార్యాలయం 100 ఫీట్ ఐకాన్ సెంటర్లో ప్రసంగించిన ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి.
అశేష ప్రజానీకానికి, విద్యార్థిని విద్యార్థులకు, పట్టణ పుర ప్రముఖులకు, వివిధ పార్టీల నాయకులకి, ప్రభుత్వ అధికారులకి అందరికీ కూడా పేరు పేరున రిపబ్లిక్ డే దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. విద్యార్థులారా, సెల్ ఫోన్ల మీద మక్కువతో, సైన్స్ మీద మక్కువతో, ఉద్యోగాల మీద మక్కువతో దేశం యొక్క గొప్పతనాన్ని మనం మర్చిపోతున్నాం. ఈ సందర్భంగా మీతో 2 నిమిషాలు దేశభక్తి గురించి చెప్పాలనే నేను ఈ మైక్ తీసుకున్నా. మనందరం కూడా ఆలోచించండి. ఈరోజు స్వేచ్ఛగా తిరుగుతున్నా, స్వేచ్ఛగా మాట్లాడుతున్నా, సమానత్వంగా ఉంటున్నా, కులాలకి, మతాలకి, వర్గాలకి, ప్రాంతాలకి, భాషలకి ఎటువంటి వ్యక్తులకి సంబంధం లేకుండా బతుకుతున్నామంటే ఆ జెండా నీడను మనం బతుకుతున్నాం. భరతమాత ముద్దు బిడ్డలుగా మనం బతుకుతున్నామంటే ఆ తల్లికి వందనం చేస్తున్నాం. ఆ జెండా మూవన్నెల జెండా. ఈ జెండాలో 3 రంగులు ఉన్నాయి. ఒకటి కాషాయం, 2 తెలుపు, 3 ఆకుపచ్చ, నాలుగోది అశోక చక్రం. మీ అందరికీ తెలియాలి, 3,30,00,000 మంది ప్రాణ తర్పణం చేస్తే ఈ దేశ స్వాతంత్రం కోసం 3 కోట్ల 30 మంది ఊచకోతకు బలైతే బ్రిటిష్ వాళ్ళ గుండెలకి ఎదురెట్టి బుల్లెట్ల ఆత్మ తర్పణం చేస్తే ఈ దేశానికి మన స్వాతంత్రం వచ్చింది. వాళ్ళ త్యాగ ఫలం, వాళ్ళ రక్త ఫలం, వాళ్ళ రక్తానికి అంకితంగా మనం ఈ రోజున కాషాయాన్ని మనం జెండాలో పెట్టారు మన పూర్వీకులు. భారతదేశం అంటే జాలికి మారు పేరు. భారతీయుల్లో ఉన్నంత జాలి, దయ, గుణం ఏ దేశంలో కూడా ఉండదు. ఆ జాలికి చిహ్నం, ఆ దయకి చిహ్నం, ఆ శాంతికి చిహ్నం మన హృదయం. కల్మషం లేని హృదయం కాబట్టి కల్మషం లేని హృదయానికి ప్రతీకగా తెలుపును పెట్టారు మన జెండాలో పింగళి వెంకయ్య గారు. అదేవిధంగా మన దేశం ఆకుపచ్చని రంగుతో ఎందుకుందంటే ఈ దేశం అన్నదాతలకు కొరవలేని దేశం, ఈ దేశంలో పాడి పంటలకు కొదవలేని దేశం, పంట పొలాలతో అందరూ సుభిక్షంగా బతుకుతున్నారు కాబట్టి ఆ పంట పొలాలకి చిహ్నంగా ఆకుపచ్చన పెట్టారు. కోట్ల మంది ఆత్మతర్పణానికి కాషాయం అయితే, మన మనసులో ప్రశాంతతకు ప్రతీకగా తెలుపు అయితే, ఈ దేశంలో ఉన్నటువంటి కర్షకులకి, అన్నదాతలకి ఈ రోజు రంగు గ్రీన్ రంగు పెట్టి మనకు పెడితే దాంట్లో అశోక చక్రాన్ని పెట్టారు. ఈ అశోక చక్రం అర్థం ఏంటంటే ఈ దేశాన్ని కాపాడేది సైనికులతో పాటు మూడు పక్కల సముద్రం ఉంది, నీళ్లున్నాయి, ఆ నీళ్ల రంగే ఈ బులుగు రంగు. మూడు ఈ దేశాన్ని కాపాడే ఈ సముద్ర తల్లిని గుర్తుంచుకునే విధంగా అశోక చక్రంలో బులుగును పెడితే 24 ఆకులు పెట్టారు. ఎందుకో తెలుసా? మన టైం కూడా రోజుకి 24 గంటలు. ఈ రాజ్యాంగం, ఈ దేశం 24 గంటల ఆ జెండా మనల్ని కాపాడుతుందని చెప్పేదానికి అశోక చక్రంలో ఉన్నటువంటి 24 ఆకులతో కలిపి ఈ జెండాని పింగళి వెంకయ్య గారు ఏర్పాటు చేశారు. అంతమంది త్యాగఫలం ఈ దేశ స్వాతంత్రం. స్వాతంత్రం వస్తే ఈ రోజున మన దేశానికి ఒక రాజ్యాంగం ఉండాలి, ప్రభుత్వ అధికారులు ఎలా పనిచేయాలి, లెజిస్లేటర్ ఎలా పనిచేయాలి, ప్రెస్ వాళ్ళు ఎలా పనిచేయాలి, న్యాయస్థానాలు ఎలా పనిచేయాలని మనం ఒక రాజ్యాంగాన్ని రచించుకుంటే ఆ రాజ్యాంగం పుట్టినరోజే ఈ రోజు జనవరి 26వ తేదీ 1950 జనవరి 26వ తేదీన ఈ దేశానికి గణతంత్ర దేశంగా, సర్వసక్త సామ్యవాద లౌకిక ప్రజాస్వామ్య గణతంత్ర దేశంగా నామకరణం చేసిన రోజు జనవరి 26. అటువంటి 26ను మర్చిపోకుండా దేశం మీద ప్రేమను పెంచుకుంటూ మనందరం కూడా ఇండియాలోనే ఉద్యోగాలు చేయాలి, ఇండియాలోనే జీవించాలి, ఇండియాకే మనం త్యాగం చేయాలి, ఇండియానే అభివృద్ధి చేసుకుంటూ ఒక కన్న తల్లిని ప్రేమిస్తూ, ఉండూరుని ప్రేమిస్తూ, దేశాన్ని ప్రేమిస్తూ ఆ జెండా నీడను మనందరం బతకాలని, అందరూ కూడా మన శక్తిని, మన యుక్తిని, మన తెలివిని ఇతర దేశాలకి కాదు, ఈ దేశం కోసం మన ఈ దేశంలో పుట్టి, ఈ దేశంలో గాలి పీల్చి, ఈ దేశంలో నీళ్లు తాగి, ఈ దేశంలో బతుకుతున్నాం మనం. మనం కూడా ఈ దేశానికి సేవ చేయాలన్న ఆలోచన మీ అందరిలో రావాలని మరొక్కసారి మీ అందరికీ కూడా రిపబ్లిక్ డే శుభాకాంక్షలు తెలియజేస్తూ ముగిస్తున్నా. Thank you very much. Thank you very much.
Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Doctor Guttipati Malinidevi, MBBS MS OBGY, కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: ICU, lab, AC and non AC rooms, 24 గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడినీటి సదుపాయం కలదు.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. సంప్రదించండి Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Phone numbers 9398665676 మరియు 0862624516.